Audio Jungle.
నమస్కారం, JP News కు స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ వెంకటగిరి మున్సిపాలిటీ పరిధిలోని 17వ వార్డు కలివేలమ్మ గుడి వీధి, పాత బస్టాండ్ నందు బాబు షూరిటీ - భవిష్యత్తుకు గ్యారంటీ ప్రచార కార్యక్రమాన్ని సోమవారం ఉదయం నిర్వహించారు. తమ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు సూచనలతో చేపట్టిన ఈ కార్యక్రమంలో తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు కలిసి పాల్గొన్నారు. ఇంటింటికి తిరుగుతూ బాబు షూరిటీ - భవిష్యత్తుకు గ్యారంటీ బాండు రూపంలో లబ్ధిదారులకు అందజేసి YCP ప్రభుత్వం చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను ప్రజలకు వివరిస్తూ 2024లో తెలుగుదేశం మరియు జనసేన పార్టీల సంకీర్ణ ప్రభుత్వ అధికారంలోకి వస్తే చేయబోయే అభివృద్ధి సంక్షేమాల గురించి వార్డు ప్రజలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం జనసేన పార్టీల పట్టణ అధ్యక్షులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గ అనుబంధ విభాగ కమిటీ సభ్యులు, జనసేన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నీళ్ళు నీళ్ళు.
వెనక్కి రాకృష్ణ. ఒక్కరు అర్జున్.
అందరూ చెప్పు. ఈరోజు క్రిస్మస్ శుభాకాంక్షలు అందరికీ కూడా తెలియజేస్తూ నియోజకవర్గం, జిల్లా, అదేవిధంగా మన రాష్ట్రం అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, గతంలో మా నాయకుడు కూడా యాగాలు చేశాడు, వాళ్ళకి గుర్తింపు ఇచ్చారు. ఈరోజు వాళ్ళ మీదనే దాడులు ఉన్నాయి. క్లియర్గా ఎంతమందిని దాడి చేశారో గతంలో డాక్టర్ని కానీ డాక్టర్ సుధాకర్ని, అలాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. ఆయన గొప్పలు చెప్పాడు, మా ప్రభుత్వంలో మేము అందరినీ ఎస్సీలు బాగా చూసుకుంటామని. ఈరోజు ఎస్సీలు బాగా చూడటం కాదు కదా, వాళ్ళకి 100% అన్యాయం చేశారు. ఉన్నటువంటి మరి కార్పొరేషన్లు, ఎస్సీ కార్పొరేషన్ కానీ, ఎస్టీ కార్పొరేషన్ కానీ, బీసీ కార్పొరేషన్ కానీ ఇవన్నీ కూడా రద్దు చేశారు. ఆ నిధులు కూడా ఈయన బ్యాంకుకి పోయినాయి. జగన్మోహన్ రెడ్డి బ్యాంకు పోయి ఆ బ్యాంకులో ఖర్చు పెట్టుకున్నాడు. గతంలో చంద్రబాబు క్లియర్గా ప్రతి కార్పొరేషన్ కింద అని చెప్పని కేటాయించేవాడు, మరి ప్రెస్ మీట్లు చెప్పేవాడు, ఆ డబ్బులను వాళ్ళకే ఖర్చు పెట్టేవాడు. తెలుగుదేశం ప్రభుత్వంలో క్రిస్మస్ కానుకలు ఉండేటి. ఈరోజు ఆ కానుకలు కూడా ఎత్తేసి వాళ్ళకి అన్యాయం చేశాడు. నువ్వు దానిలో ఉంటూ మరి వాళ్ళకి ఏం చేసావు? వాళ్ళు నిన్నేం చేశారు? చంద్రబాబు నాయుడు పెట్టాడు ప్రతి ఒక్క పేదవాళ్ళు కూడా క్రిస్మస్ కానుకలు, క్రిస్మస్ బాగా వేడుకలు చేసుకోవాలని. అందుకని వాళ్ళకి క్రిస్మస్ కానుకని పేరు పెట్టి వాళ్ళకి పండుగ అన్ని సరుకులు ఇచ్చేవాళ్ళం. ఈరోజు ఆ పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి రద్దు చేసి దాన్ని కూడా ఆయన సొంత బ్యాంకుకి పంపించుకొని తినేసే పరిస్థితి ఏర్పడింది. ఎటో లూటీ చేస్తూ ఉన్నాడు, డిస్టర్లు పెట్టి పిచ్చి మందు ప్రజలకు పోసి ఒక పక్క చచ్చిపోతా ఉన్నారు. చనిపోతున్నా కానీ ఆయనకి కనికరం కలగడం లేదు. పచ్చి మందు డిస్టర్లు నీళ్ళు తీసుకొని అక్కడే ఎర్రనీళ్ళు తయారు చేసి ఈరోజు ప్రజల మీద బాటిల్ పేర్లు కూడా లేకుండా 150 మందా, 200 మందా, 250 మందా, ఇది పరిస్థితి. గతంలో ఆ పరిస్థితి కాదు. కంపెనీలు నటి స్వచ్ఛందంగా ఆ కంపెనీ ఎవరు ఏం కావాలో తీసుకునేవాళ్ళు. చంద్రబాబు నాయుడు పనులు చేయలే. డిస్టిలరీ తీసుకొని దానిలో ఎర్రనీళ్ళు కలిపి దానిలో పోసి 150 లెక్కన అమ్మించి లక్షలాది కోట్లు ఈరోజు లూటీ చేశాడు. ఇసుక కావచ్చు, అదేవిధంగా లిక్కర్ కావచ్చు, మైనింగ్ కావచ్చు, అన్నీ కూడా శాండ్ కావచ్చు, ఇవన్నీ కూడా శాండ్కి డీజిల్ గీజిల్ కట్టకూడదు, మొత్తం క్యాష్ ఇవ్వాలా. లిక్కర్ కూడా అదే క్యాష్ ఇవ్వాలా. అదేవిధంగా మైనింగ్ ఈరోజు సైదాపురం మండలం చూస్తుంటే ఆయన పేరు చెప్పి చైనాకి ఎక్స్పోర్ట్ అవుతుందని చెప్పి అక్కడ ఎక్కడెక్కడి నుంచో వచ్చి బయట ఊర్లో వచ్చి పడి దౌర్జన్యంగా గ్రామస్తులు కూడా భయపెట్టి ఈరోజు గతంలో 4,000 రూపాయల టన్ను ఈరోజు మరి 30,000 40,000 అయిపోయింది టన్ను. అందువలన బయట ఊర్లో వాళ్ళు అక్కడ ఆ గ్రామానికైనా మండలానికైనా సంబంధం లేని వ్యక్తులు నెల్లూరు నుంచో కడప నుంచో వచ్చి దౌర్జన్యంగా తీసుకుపోతా ఉంటే మరి ఈరోజు ప్రజల శక్తి సాలక దౌర్జన్యానికి ఎక్కడ మళ్ళీ కేసులు పెట్టి లోపలేస్తారని చెప్పనేసి భయభ్రాంతులతో ఉన్నారు. రేపు ఎలక్షన్ టైంలో నివురు కప్పిన నిప్పులాగా చూపిస్తారు.